అందరికీ నమస్కారం అండి. ఈ కార్తీక మాసం ఇంకా 15 రోజుల్లో ఉన్నది. ఈ 15 రోజుల్లో ఈ చంద్రశేఖరాష్టకం ఇదివరకు మీరు చదివే ఉంటారు, కానీ మరలా నేను మీకు గుర్తు చేస్తున్నాను. ఈ చంద్రశేఖరాష్టకం ఈ 15 రోజులు రోజు ఇంట్లో చదువుకుంటే చాలా మంచిది. ఆ శివుడు మనకి అందరూ, ఆ పరమశివుడు మనకు భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు ఇచ్చి కుటుంబాన్ని అందరినీ కూడా కాపాడుకుంటారని ఆశిస్తూ ఈ చంద్రశేఖరాష్టకం అందరూ మీరు చదువుతారని ఆశిస్తూ ఒక 2 చరణాలు నేను మీకు వినిపిస్తాను, వినండి. చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం. రత్నసానుసరాసనం రజతాద్రిశృంగనికేతనం సింజనీకృత పన్నగేశ్వరమచ్యుతానలసాయకం క్షిప్రదగ్ధపురత్రయం త్రిదశాలయైరభివందితం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వయమః. పంచపాదప పుష్పగంధ పదాంబుజద్వయ శోభితం పాలలోచన జాత పావక దగ్ధ మన్మథ విగ్రహం భస్మదిగ్ధ కళేబరం భవనాశనం భవమవ్యయం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వయమః. చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వయమః. తప్పక అందరూ చదువుతారని ఆశిస్తూ మరి ఒకసారి మీకు నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.